mahabubabad జిల్లా kesamudram మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ నుంచి విలేజ్ kesamudram పెట్రోల్ బంక్ వరకు కూడా సెంటర్ లైటింగ్ తో ఒక డబుల్ రోడ్డు, ఒక వంద ఫీట్ల రోడ్డు తోటి రోడ్డు అయితే శాంక్షన్ అయిందని. అది
వెడల్పు చేస్తాను అని మార్కులు పెట్టడానికి వచ్చింది. మాకు ఎనభై ఫీట్ల రోడ్డు అని అంటున్నారు. మాకు ఎనభై ఫీట్లు వద్దు, మాకు కావాల్సింది ఇరవై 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 ఐదు ఇరవై ఐదు యాభై ఫీట్ల రోడ్డే కావాలి. మా ఇండ్లన్నీ పోతాయి, వెనుక కూడా స్థలాలు లేవు మాకు. మాకున్నది కదా ఒక్క ఇల్లే. యాభై అరవై సంవత్సరాల కాడ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. మేము ఏదో చిన్న కష్టం చేసుకొని బతికి ఇండ్లు కట్టుకున్న వాళ్ళం ఉన్నాము. మాకు యాభై ఫీట్ల రోడ్డే కావాలి, మాకు ఎనభై ఫీట్ల రోడ్డు అసలే వద్దు. గవర్నమెంట్ మాకు ఈ యాభై ఫీట్ల రోడే చేయాలి. kesamudram విలేజ్ లో అందరం లేబరే ఉన్నాం మేము, అందరం కూలినాలు చేసుకునే వాళ్ళమే. కష్టం చేసి ఇల్లు కట్టుకున్నాం, మాకు ఉపాధి లేకుండా మా ఇళ్ళన్ని
ఫీట్ల రోడ్డు కావాలి.
ముప్పై అటు ముప్పై అరవై ఫీట్ల రోడ్డు కావాలి మాకు.
అమ్మా, ఇప్పుడు అభివృద్ధి చెందాలనుకుంటే కొంత నష్టపోవాల్సి వస్తుంది అనేది అక్కడ ప్రభుత్వం కూడా వంద ఫీట్లను ఎనభై ఫీట్లుగా కుదించింది.
అభివృద్ధికి అడ్డు పడతలేము కదా,
లేదు లేదు, ఎనభై ఫీట్లు అంటే ఉన్న ఇండ్లు కూడా పోతున్నాయి.
అడ్డు పడతలేము కదా, అభివృద్ధికి అడ్డు పడతలేము. ఇటు ముప్పై అటు ముప్పై కాలువతో సహా పెట్టాలి, మురుగు కాలువతో సహా.
కాదన్నా, mahabubabad జిల్లాల కేంద్రం అది. ముప్పై మూడు ఫీట్లు తీస్తే విలేజ్ కేసాంధ్రంలో ఏమన్నా పట్నం ఇది తీయడానికి నలభై ఫీట్లు ఎట్లా తీస్తాడు నరేంద్ర రెడ్డి?
ఎన్ని రెండు
ఒక ఇల్లు సార్, అది ఉన్నది పోతుంది సార్. ముప్పై ఫీట్ల రోడ్డు తీయండి సార్ ఎమ్మెల్యే గారు, అంతే సార్ మేము కోరుకునేది అదే. అటు ముప్పై ఇటు ముప్పై తీయండి, ఉన్న ఇల్లు పోతున్నాయి. ఇప్పుడు మీరు ఆరు వందల ఎనభై తీస్తే మా ఇల్లు మొత్తం పోతుంది సార్.
రెండు వందల కుటుంబాలు రోడ్ల పడతాయి.
అయితే ఏముండదు మా ఇల్లు అయితే. చూడండి సార్, ఎట్లా బతకాలి సార్ చెప్పండి. ఇక
ఎక్కడ ఉండాలి?
ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి సార్? మా ఇల్లు మొత్తం పోతుంది సార్. అది
పేదోడు ఉన్నాడు, లేనోడు ఉన్నాడు, కూలినాలు చేసుకొని బతికిన వాళ్ళు ఇల్లు కూడా పోతున్నాయి. ఎట్లా బతారు వాళ్ళు? అన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు లేరు ఇక్కడ విలేజ్ లా. అంతా పేదరికం, కూలినాలు చేసుకొని బతికిన వాళ్ళు రోడ్ల పాలు చేస్తే బాగుండదు. అదే నరేందర్ రెడ్డికి చెప్తున్నాము, వాళ్ళు ఆలోచించి అరవై ఫీట్ల కంటే ఒక్కడి కూడా తీయొద్దు.
ముప్పై ఫీట్లు.
ఇటు అటు ఇటు ముప్పై అటు ముప్పై కష్టం చేసుకొని ఇండ్లు కట్టుకున్నారు.
బతికేటోళ్ళమే, కూలినాలు చేసుకునేటోళ్ళమే, పని చేసుకొని బతికేటోళ్ళమే.
ఇండ్లు పోతే చాలా మందికి కూలిపోయి ఏడ్చుకుంటుంటారు.
కానీ మాకు కోట్లు ఆస్తులు బిల్డింగ్లు ఏం లేవు.
మాకు కోట్ల ఆస్తులు లేవు, లక్షల ఆస్తులు లేవు మాకు.
ఉన్నది ఒకటే ఇల్లు. ఒక్క ఇల్లు పోతే మాకు రోడ్ల మీద వండుకోవటమే ఉన్నది, ఏం లేదు.
మాకున్న ఇల్లు పోతే ఉన్న రోడ్ల మీద బతుకులేమాయి. మాకు కావాల్సింది అయ్యే ముప్పై ఫీట్లు తీయండి రోడ్డు, అంతవరకే చాలు. మేము గవర్నమెంట్ ని వద్దంటలేము, మేము ఆశిస్తలేము.
ఒక రెండు వందల రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి మాకు.
ఒక్క రెండు రెండు కుటుంబాలు ఆగమవుతున్నాయి. ఎమ్మెల్యేని కూడా కోరుకుంటున్నాం, నరేందర్ రెడ్డిని కోరుకుంటున్నాం. నరేందర్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తాను మేము
పుట్టినరోజు సందర్భంగా మా మహిళలను ఏడిపించుకోవద్దని కోరుకుంటున్నాం మేము.
కోరుకుంటున్నాము,
మాకు వచ్చేసి అరవై ఫీట్ల రోడ్డునే మంజూరు చేయమని చెప్పండి.
మంజూరు చేయండి.
మేమేం అభివృద్ధికి ఆటంకాన్ని పడట్లేదు. కావున మాకు అరవై ఫీట్ల రోడ్డే మంజూరు చేయమనండి. ఎమ్మెల్యే గారికి కూడా మనవి చేసుకుంటున్నాము.
మేము అడ్డుపడతలేము, అభివృద్ధి అనేది కావాలి కానీ ఎనభై ఫీట్లు కాకుండా అరవై ఫీట్లు అయితే సరిపోతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే అనుకున్నారు.
మురళీ నాయక్ కూడా రావాలి, మురళీ నాయక్ కూడా రావాలి ఎమ్మెల్యే.
కెమెరామెన్ రాజు దామోదర్.